Myna Stories. Vinod మానస ఇద్దరు భార్యాభర్తలు. వాళ్ళకి ఇద్దరు పిల్లలుంటారు. వినోద్ ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటాడు. మానస హౌస్ వైఫ్గా ఇంట్లోనే ఉంటుంది. భర్తని పిల్లల్ని చూసుకుంటూ ఇంటి బాధ్యతలు నిర్వర్తిస్తూ ఇంటిని చక్కగా చక్కబెడుతూ ఉంటుంది. ఓ రోజు వినోద్ హడావిడిగా ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు. ఆ రోజు బెడ్ పైన అతనికి ఇస్త్రీ చేసిన బట్టలు కనపడవు. వెంటనే కోపంతో వినోద్
మానసా, మానసా
అని కేకలు వేస్తుంటాడు. వంటగదిలో వంట చేస్తున్న మానస తనలో తాను, అయ్యో, ఈ వంట హడావిడిలో పడి ఆయన బట్టలు ఇస్త్రీ చేయటం మర్చిపోయానే అని అనుకుంటూ పరిగెత్తుకుంటూ బెడ్రూంలోకి వస్తుంది.
బట్టలు ఇస్త్రీ చేయకుండా ఏ పాటు విరగబడుతున్నావు? నేను ఆఫీస్కి వెళ్ళాలని తెలుసు కదా.
క్షమించండి, కాస్త తలనొప్పిగా ఉండటంతో ఉదయం లేటుగా నిద్రలేచాను. దాంతో హడావిడిగా వంట చేస్తూ ఈ విషయమే మర్చిపోయాను.
తలనొప్పి వచ్చే అంత పాటు ఏం చేస్తున్నావు నువ్వు? ఉద్యోగాలు చేస్తున్నావా, ఊళ్ళో వెళ్తున్నావా? నేను పిల్లలు వెళ్ళిపోయాక ఇంట్లో ఖాళీగా టీవీ చూడటమే కదా.
మానస ఏమీ మాట్లాడకుండా మౌనంగా గబగబా ఇస్త్రీ చేస్తూ ఉంటుంది.
రోజంతా ఆ టీవీలో serials చూడటం, తలనొప్పి అని పనులు చేయకుండా తప్పించుకోవటం.
అంటూ ఇంకా ఏవేవో తిడుతూ ఉంటాడు. మానస ఇస్త్రీ చేసిన బట్టలు భర్తకిస్తుంది. ఇంతలోనే వంటగదిలో నుండి పప్పు మాడిపోయిన మాడువాసన బెడ్రూంలోకి వస్తుంది.
పో పో, ఆ వంట కూడా పీడ వదిలిపోయినట్టుంది. ఇక ఈరోజు తిన్నట్టే. ఏ పని చేయటం సరిగ్గా రాదే నీకు. కనీసం ఇరుగు పొరుగు వాళ్ళని చూసైనా నేర్చుకో
అని మళ్ళీ తిట్లదండకం మొదలు పెడతాడు. ఏ సమాధానం లేకుండా ఉండటమే తన సమాధానం అన్నట్టు మౌనంగా వంటగదిలోకి పరిగెడుతుంది మానస. ఇంతలో పిల్లలు సిరి, అభి పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మా, నాకు త్వరగా జడలే, స్కూల్కి ఆలస్యమవుతుంది. కాదమ్మా, ముందు నా షూ పాలిష్ చెయ్యి అని ఇద్దరూ గోల పెడుతూ ఉంటారు. ఆగండరా, మీరిద్దరూ కాసేపు మౌనంగా ఉండండి, డాడీ వెళ్ళిపోయాక మీ పనులన్నీ చేస్తాను అని గబగబా భర్త దగ్గరకు వెళ్ళి అతనికి కావలసినవన్నీ సమకూరుస్తుంది.
ఇంటి పనులు చక్కబెట్టడం కూడా ఒక ఆర్ట్. అది అందరి ఆడవాళ్ళకి రాదు, మరీ ముఖ్యంగా నీకు.
మానస కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అందుకు రెండు కారణాలు. ఒకటి భర్త తిట్లు, రెండు విపరీతమైన తన తలనొప్పి. అయినా సరే ఉదయం లేచినప్పట్నుండి పనులన్నీ చేస్తూనే ఉంటుంది. ఒక్క క్షణం కూడా మానస ఆరోగ్య పరిస్థితి కానీ మానసిక పరిస్థితి గురించి కానీ అస్సలు పట్టించుకోడు వినోద్. మానస పరుగు పరుగున పిల్లల దగ్గరకు వచ్చి కొడుక్కి షూ వేసి గబగబా కూతురికి జడ అల్లుతుంది. ఈలోగా వినోద్ రెడీ అయి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుంటాడు. మానస టిఫిన్ తెచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టి వాళ్లకి వడ్డిస్తుంది. ఆ మాడిపోయిన పప్పు వాసనకి వికారంగా అనిపిస్తుంది వినోద్కి.
ఎప్పుడు ఏం పని చేయాలో తెలుసుకోవటం నీకు చేత కాదు. అసలు క్రియేటివ్గానే ఆలోచించవా? ఎప్పుడు ఏ పని చేసినా ఒకే మోస పద్ధతిలో ఆలోచిస్తావా? ఈరోజు నువ్వు మాడబెట్టిన ఆ దరిద్రపు వంట తిని నేను ఆఫీస్లో వర్క్ ఎలా చేయగలను?
ఏమండి, ఐదు నిమిషాలుంటారా? వేరే కూర చేసి క్యారేజ్ కడతాను
లేట్ అయితే అక్కడ బాస్ ఊరుకుంటాడనుకున్నావా? నీలాగా హాయిగా ఇంట్లో కూర్చోవటం అనుకుంటున్నావా ఆఫీస్లో వర్క్ చేయటం అంటే?
అని కోపంగా క్యారేజ్ తీసుకెళ్లకుండా ఆఫీస్కి వెళ్ళిపోతాడు వినోద్. పిల్లల కోసం అప్పటికప్పుడు నాలుగు గుడ్లు వేయించి క్యారేజ్ కట్టి స్కూల్కి పంపిస్తుంది. అందరూ వెళ్ళిపోయాక అప్పుడు కాస్త తనకి ఖాళీ సమయం దొరుకుతుంది. మానస తనలో తాను, అబ్బబ్బా, తలంతా సుత్తిపెట్టి కొట్టినట్టు విపరీతమైన నొప్పిగా ఉంది, టాబ్లెట్ వేసుకోవాలి అని అనుకొని తలనొప్పి టాబ్లెట్ వేసుకొని అలాగే సోఫాలో కూలబడుతుంది. నిద్రలోకి జారుకుంటుంది. వినోద్ ఆఫీస్కి వెళ్ళేసరికి కాస్త ఆలస్యమవుతుంది. అతని బాస్,
ఏంటయ్యా వినోద్ ఇది? ఏంటి ఆలస్యం? సారీ సార్, జీతం ఆలస్యంగా ఇస్తే అసలు ఊరుకోరు కానీ ఆఫీస్కి మాత్రం ఆలస్యంగా వస్తారు
అని గొనుక్కుంటూ అతను వెళ్ళిపోతాడు. వినోద్ తనలో తాను
చచ్చా, నా పెళ్ళాం వల్ల ఈరోజు వీడితో తిట్లు తినాల్సి వచ్చింది
అని అనుకుంటాడు. మానస కాసేపటి తర్వాత నిద్రలేస్తుంది. మిగతా ఇంటి పనులన్నీ అయిపోయాక ఆ మాడిపోయిన పప్పునే వేసుకొని తిందామని అన్నం వడ్డించుకుంటుంది. ముద్ద నోట్లో పెట్టుకోబోయేసరికి భర్త గుర్తుకొస్తాడు. మానస తనలో తాను, ఈరోజు ఆయన క్యారేజ్ తీసుకెళ్లలేదు, భోజనం చేశారో లేదో అని అనుకుంటుంది. మానసకి బాధగా అనిపిస్తుంది. ముద్ద మింగుడు పడదు. చెయ్యి కడిగేసుకుంటుంది. ఇంతలో ఆమె పుట్టింటి నుండి ఫోన్ వస్తుంది. ఆమె తల్లి, తండ్రి, తమ్ముడు ముగ్గురూ స్పీకర్ ఆన్ చేసుకుని ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. అమ్మ మానస, బావున్నావా? ఆ బావున్నానమ్మా, మీరెలా ఉన్నారు?
మేం బాగున్నాం తల్లి. నీకో శుభవార్త.
ఏంటి నాన్న అది?
మీ తమ్ముడికి పెళ్లి కుదిరిందమ్మా. మొన్న పెళ్లి చూపులకి వెళ్ళొచ్చిన సంబంధం ఖాయం చేసుకున్నాం.
అలాగా నాన్న, చాలా సంతోషం. తమ్ముడెక్కడా? ఇదిగో పక్కనే ఉన్నాడే, మాట్లాడు.
ఇదిగో అక్క, పెళ్లి చూపులకి ఎలాగూ రాలేకపోయావు, కానీ పెళ్లికి మాత్రం పది రోజుల ముందే నువ్వు బావగారు పిల్లల్ని తీసుకొని రావాలి.
అలాగేరా, తప్పకుండా వస్తాం అని ఫోన్ పెట్టేస్తుంది. ఆఫీస్లో వినోద్ భోజన సమయంలో ప్యూన్తో హోటల్ నుండి పార్సిల్ తెప్పించుకొని తింటూ ఉంటాడు. అతని కొలీగ్,
ఏంటి వినోద్, పార్సిల్ తెప్పించుకున్నావు, ఈరోజు క్యారేజ్ తెచ్చుకోలేదా? అవును శ్రీకాంత్, నీలాంటి అదృష్టం అందరికీ ఉండదు కదా.
ఇందులో అదృష్టమేముంది? అదే శ్రీకాంత్, నీలాగా అన్ని సమయానికి అందించే చాకచక్యం కలిగిన భార్య అందరికీ దొరకదు. కొందరి భార్యలు మబ్బు కుడుముల్లాగా నిద్రమొహాలేసుకొని సంసారాలు చేస్తుంటారు. అందులో నా భార్య మొదటి స్థానంలో ఉంటుందిలే. నువ్వు చెప్పింది నిజమే వినోద్. నా భార్య నాకు అన్ని సమయానికి అందిస్తుంది, నాకు ఏ టెన్షను ఇవ్వదు. అందుకే అన్నాను నువ్వు అదృష్టవంతుడు అని. నీ భార్యకు కూడా చెప్పు ఇలా చెయ్యమని. తనకు చెప్పినా అర్థం కాదులే, కొన్ని జీవితాలు అంతే, అంతా నా కర్మ.
అని నిట్టూరుస్తాడు వినోద్. రేపటికి కావలసిన కూరగాయలు తీసుకోవటానికి కూరగాయల షాప్కి బయలుదేరుతుంది మానస. పక్కింటి వనజ, రేవతి ఇంటి బయట అరుగుమీద కూర్చొని ఉంటారు. ఏంటి మానసా, ఈరోజు మీ ఇంట్లో నుండి రోజూ కంటే కాస్త ఎక్కువ తిట్లు వినిపించాయే. మీ ఆయన అగ్గిమీద గుగ్గిలంలాగా నీ మీద మండిపడుతున్నాడే, ఏంటి విషయం? ఏముంది, అందరిళ్లల్లో రోజూ ఉన్న తంతే కదా నా ఇంట్లో కూడా ఉంది. కాకపోతే మీ మొగుళ్ళు బయటకి వినపడకుండా మిమ్మల్ని తిడతారు, మా ఆయన బయటకి వినపడేలా అరుస్తుంటాడు, అంతే తేడా అని వాళ్ళకి గడ్డిపెట్టి కూరగాయల షాప్కి వెళ్ళిపోతుంది మానస. అక్కడ మానస స్నేహితురాలు మంజు కూరగాయలు తీసుకుంటూ ఉంటుంది. మంజు కూడా మానస ఇంటి దగ్గర్లోనే ఉంటుంది. ఏంటే మంజు, నన్ను కేకవేయకుండా వచ్చావు? ఏం లేదే మానస, నీ మూడు బాగుండుండదులే, వస్తావో రావో అని పిలవలేదు. ఓ, నువ్వు విన్నావా మా ఆయన తిట్లు? ప్రత్యేకంగా వినాల్సిన అవసరం లేదే, తలుపులు గట్టిగా బిగించుకున్నా కూడా వాటంతటవే లోపలికి చొచ్చుకొచ్చి మరీ వినిపిస్తుంటాయి. హా, ఏం చేయమంటావే, ఆయన తీరే అంతా. ఎందుకే అతను అంతలా తిడుతున్నా ఎదురు తిరిగి ఒక్క మాట కూడా మాట్లాడావు? మాట్లాడి ఉపయోగమేముంది, ఆయన్ని ఎదిరించాననే నింద తప్ప. అది కాదే, అతనికి తెలిసేలా చెప్తే కాస్త మారతాడు కదా. ఆయన తెలుసో తెలియకో చేస్తే మారతాడు అనుకోవచ్చు, కానీ ఆయన దృష్టిలో ఆడవాళ్లంటే ఇంతే అనేటువంటి ఒక తక్కువ ఆలోచన ఉండిపోయింది, అది మారదు. అది కాదే, పాపం నువ్వొక్కదానివే రోజంతా గొడ్డులా ఇంటి చాకరీ మొత్తం చేస్తావు. ఆ విషయంలో నాకే బాధ లేదే, నా భర్తకు పిల్లలకు చాకరీ చేయటం నాకిష్టమే, అది నా బాధ్యత కూడా. మీ ఆయన నీలాంటి మంచి భార్యని అర్థం చేసుకోలేకపోతున్నాడు, నీకు బాధగా లేదా? బాధ ఉంటుంది, కానీ దాన్నే తలుచుకొని ఉండలేం కదా. నాకంటే దారుణంగా భర్తల చేతుల్లో వేధించబడే భార్యలున్నారు. వాళ్లతో పోలిస్తే నా జీవితం చాలా మేలే కదా. ఒక్క తిట్లు తప్ప మా ఆయన తాగి వచ్చేవాడు కాదు, కొట్టేవాడు కాదు. అందుకు నాకు సంతోషమే కదా. ఏదో ఒకరోజు మీ ఆయన అర్థం చేసుకుంటాళ్లే మానస.
అలా జరిగితే నేను చాలా సంతోషిస్తాను అని అనుకుంటారు. సాయంత్రం వినోద్ ఆఫీస్ నుండి ఇంటికి వస్తాడు. అతణ్ణి చూసి మానస చేసే పని పక్కన పెట్టి అతనికి కాఫీ పెట్టి ఇస్తుంది. వినోద్ సోఫాలో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటాడు. ఏమండి, మధ్యాహ్నం భోజనం చేశారా?
ఆ చేశాను, హోటల్ నుంచి పార్సిల్ తెప్పించుకున్నానులే.
రేపట్నుండి అలా జరగనివ్వను
ఇలా ఇప్పటికి నువ్వు ఎన్నిసార్లు చెప్పుంటావు, నేను ఎన్నిసార్లు వినుంటాను.
అని వెటకారంగా అంటాడు వినోద్. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.